వాళ్ళు శతకవాడు పెడితే కానీ పట్టిన అహంకారం దిగదు. అప్పుడు మర్యాదగా మాట్లాడటం వస్తుంది. ఐదేళ్ళకి అన్నం తిన్నప్పుడు దేవతలనే తీసుకొచ్చి పెట్టిండు ఆయన.
ఆ, ఆ,
మామూలు స్త్రీలను ఎందుకు ఆపుతుడు?
ఆ,
ఎందుకు ఆపుతుడు చెప్పు. ఇప్పుడు పెద్ద మనుషులు అంతా ఇప్పుడు మాట్లాడాలి కదా, హక్కుల గురించి మాట్లాడే వాళ్ళంతా.
ఆ, ఆ,
అన్వేషణ దింపాలండి. ఆయన పోయి ఏ దేశంలోనే ఉండి అడ్డగోలుగా మాట్లాడుతుండు, అక్కడి నుంచి ఇక్కడ దింపాలి ఆయన్ని.
ఆ. ఆ, శివాజీ గారు ఒక మాట అన్నందుకే చాలా ఇష్యూ చేశారు.
అవును,
నా అన్వేషణ ఎన్నో మాటలు అంటున్నారు, మరి నా అన్వేషణ ఏం చేయాలి?
అసలు శివాజీ గారు ఏం తప్పల్లా, ఆ రెండు మాటలు కూడా తప్పు కానే కాదు, అయినా క్షమాపణ చెప్పించారు.
ఆ, ఆ, ఆ,
మరి అన్వేషం ఎంతమందిని ద్రౌపది దేవిని అన్నాడు, సీతాదేవిని అన్నాడు, ఆ పాత హీరోయిన్లు అన్నాడు, ఆ శివాజీ గారిని లంజ కొడక లంజ కొడక అని వంద సార్లు అన్నాడు.
ఉమ్, ఆ,
మరి ఇన్ని మాటలు ఈ ఉమెన్ కమిషన్ చెవులకు వినపడతలేదో, మరి కళ్ళకు కానరాట్లేదో, మరి పెద్ద పెద్ద మనుషులు చెప్పిన పెద్ద పెద్ద మనుషులు కూడా ఉండరు ఒక నలుగురు ఐదుగురు.
ఆ,
మరి వాళ్ళకు కూడా హక్కుల గురించి ఎందుకు తెలియట్లేదో? వీళ్ళంతా కలిస్తే ఆయన వస్తాడు కదా అక్కడి నుంచి ఇక్కడికి.
ఆ,
అప్పుడు ఆయన కొవ్వు దింపొచ్చు కదా, మాట్లాడాలి కదా వీళ్ళంతా హక్కుల గురించి మాట్లాడే వాళ్ళంతా.
ఆ,
మరి సృష్టికర్త దేవతనే అన్నాడంటే మనుషులను ఆపడగా అంత బలిపించింది ఎవరు?
ఆ,
మనమేగా.
ఉమ్.
ఫాలో అయ్యి ఫాలో చేసి ఫాలో చేసి ఫాలో చేసి తలక ఎక్కువ కొవ్వు పెరిగింది. ఆయన ముప్పై లక్షల మంది మరి నలభై లక్షల మంది ఉన్నారంట ఫాలోవర్స్.
వాడిని అన్ఫాలో కొట్టాలా?
ఆ కొట్టాల్సిందే ఖచ్చితంగా, కొడితేనే దిగుద్ది.
ఆ,
నిన్న మాధవిలత సాయిబాబా హిందువు కాదు, సగం ముస్లిం అని మాట్లాడింది. ఏం చెప్తారు?
ఎవరు
మాధవిలత యాక్ట్రెస్, సినిమాలో నటిస్తుంది.
ఆవా ఎవరు? సాయిబాబా ముందు హిందువులా ముస్లిమా?
ముస్లిం ముస్లిం అని.
ఇంకా అందరిని కలుపుతారు మొత్తం. ఇంకా బతకడానికి చేత కాక కులాలలో చిచ్చు పెడతానికి మతాలు చిచ్చు పెడతాను.
ఓకే, నాకు ఓకే. ఎక్స్క్యూజ్ మీ,
దేవుళ్ళకి కూడా మతాలు కులాలు చిచ్చులు రేపుతారు అనమాట. దేవుడు ఏ దేవుడు అయితే ఏంది, ఏ చేది పోయి ప్రతి ఒక్కటి పాటిస్తారు, పాటిస్తారు ధర్మం ఒక్కటి పాటించలేదు, చెప్పిన మంచి ఒక్కటి చేయటం లేదు.
కంటెంట్ మారింది, జరగండి.
భక్తి మాత్రం ఎక్కువ పెరిగింది అనమాట. పోనోడు పో ఉన్నోడు లేనోడు కడుక్కున్నాడు కడుక్కోలేనోడు కూడా అందరు పోతారు గుళ్ళకి. దానివల్ల ఏం జరుగుతుంది ఉపయోగం? తొక్కిసలాటాలే మనిషి ప్రాణాలు పోతున్నాయి. మళ్ళీ అప్పుడు గుళ్ళలో జాగ్రత్తలు తీసుకోవాలని చెబుతున్నారు. ఫస్ట్.
అడగండి.